హలో అండి, అందరికీ నమస్కారం. మాపల్లె రుచులు ఛానల్కి స్వాగతం. ఈరోజు మంచి హోమ్ మేడ్ సోప్ తయారు చేయడం చూపిస్తున్నాను. ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి చర్మం పొడిబారిపోయినట్లు అవుతుంది. వాతావరణానికి తగ్గట్టుగా మనం సోప్స్ కూడా మారుస్తూ ఉంటాము. మార్చుకోవాలి, లేదంటే స్కిన్ పాడైపోతుంది. అందులోనూ ఆడవాళ్ళం స్కిన్ గురించి ఆలోచించకుండా జాగ్రత్తలు తీసుకోకుండా అసలు ఉండలేము. చలికాలంలో మధ్యతరగతి వాళ్ళు ఎక్కువగా ఉపయోగించే సోపు పియర్స్ సోపు. మేమైతే వింటర్ సీజన్ అయ్యేంత వరకు ఈ పియర్స్ సోప్స్ తప్ప వేరే సోప్స్ వాడము. నేను మీకు ఇప్పుడు తయారు చేసి చూపిస్తున్న సోపులో గ్లిజరిన్ సోప్తో పాటు సున్నిపిండి కూడా వేసి చేస్తున్నాను నేను. బాడీకి సపరేట్గా నలుగు పెట్టుకోకుండా ఒకసారి స్క్రబ్ కూడా అయిపోతుంది. ఇలాంటి మంచి హెర్బల్ సోప్ని ఇంట్లో నేను ఎలా తయారు చేసుకుంటానో మీకు కూడా చెప్తాను. ఇప్పుడు వీడియో చివరికి చూడండి, స్కిప్ చేయొద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లెటూరు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఈ సోప్ని తయారు చేయడానికి బియ్యం పెసలు తీసుకోవాలండి సమానంగా. వాటిని శుభ్రం కడిగి వేసుకుని 2-3 సార్లు ఎండలో ఆరబెట్టుకోవాలి క్లాత్ మీద వేసుకుని. వాటితో పాటే ఒక 10 బాదం పప్పులు కూడా నానబెట్టుకోవాలి. ఎండ ఉంటే ఎండలో ఆరబెట్టుకోండి, లేదు అంటే కనుక ఫ్యాన్ గాలి కిందైనా ఆరబెట్టుకోవచ్చు. నానబెట్టిన బియ్యం కాకుండా వెంటనే అప్పటికప్పుడు కడుక్కుని ఆరబెట్టేసుకోవాలి. ఆరబెట్టుకున్న పొడిపిండే స్క్రబ్లాగా ఉపయోగపడుతుంది. ఇంట్లో ఆడపిల్లలు ఉన్న వాళ్ళందరూ కూడా ఇలాంటి సోప్స్ తయారు చేయడం నేర్చుకోవాలి. ఫేషియల్ చేయించుకున్నప్పుడు స్క్రబ్ కూడా చేస్తారు కదా, ఆ స్క్రబ్ చేసుకోవడం వల్లే స్కిన్ మనకి స్మూత్గా వస్తుంది, సాఫ్ట్గా. మనం ఇంట్లోనే ఇలాంటి సోప్స్ తయారు చేసుకోవడం వల్ల పార్లర్స్కి వెళ్ళి వేలకు వేలు డబ్బులు కట్టాల్సిన అవసరం ఉండదు. మధ్యతరగతి వాళ్ళము పార్లర్స్కి వెళ్ళి ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టలేము. బయట మార్కెట్లో రకరకాల సోప్స్ దొరుకుతున్నాయి ఇప్పుడు, కానీ అవన్నీ కెమికల్స్ కలిసి ఉంటాయి. స్కిన్కి ఎంతో కొంత డ్యామేజ్ అవ్వకుండా ఉండదు. కాబట్టి ఇంట్లోనే మనం తయారు చేసుకుంటే తక్కువ ఖర్చులోనే అయిపోతుంది, స్కిన్ కూడా హెల్తీగా ఉంటుంది. పెసలు బియ్యం కంప్లీట్గా ఆరిపోయినాయి. ఇప్పుడు వాటిని ఇంట్లోకి తీసుకొచ్చి నేను మిక్సీ చేసుకుంటున్నాను. నానబెట్టుకున్న బాదం కూడా పొట్టు వలిచేసి పక్కన పెట్టుకున్నాను. నేను దేనికి దానికి సపరేట్గా వేసుకుంటున్నాను. మిక్సీ వేసుకుని ఇలా జల్లించేసుకోవాలి. రెండు ఈక్వల్గా తీసుకోవచ్చు, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువైనా తీసుకోవచ్చు, మీ ఇష్టం అది. నేనైతే ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాను, అలానే చూపిస్తున్నాను. ఇప్పుడు బియ్యం కూడా మిక్సీలో వేసుకుని పిండి జల్లించుకుని పక్కన పెట్టుకోవాలి. నేను నానబెట్టిన బాదం కాకుండా బాదం పప్పులు కూడా డ్రైగా మిక్సీ చేశాను. ఇప్పుడు నానబెట్టిన బాదం కాకుండా ఒక 5-6 డ్రైగా ఉన్న బాదం పప్పులు తీసుకుని పొడి చేసి పెట్టుకున్నాను. మీకు రెండు రకాలుగా చూపిస్తున్నాను అనమాట. ఒకటి బాదం పాలతోని, ఒకటి డ్రై బాదంతో. నానబెట్టిన బాదం పప్పుల్ని ఇలా మిక్సీ చేసుకుని పాలు తీసుకోవాలి సపరేట్గా. ఇప్పుడు సోప్ ప్రిపరేషన్కి కావాల్సినవన్నీ రెడీగా వండించుకున్నాను. వీటితో సోప్ తయారు చేయాలంటే మనకు కావాల్సిన ముందుగా soap base.
సోప్ బేస్లో రకాలు ఉంటాయండి. మిల్క్ సోప్ ఉంటుంది, గ్లిజరిన్ సోప్ ఉంటుంది. నేను తీసుకుంది గ్లిజరిన్ సోపు. ఈ సీజన్కి తగ్గట్టుగా నేను గ్లిజరిన్ సోప్ తీసుకున్నాను. ఈ సోప్ బేస్ నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నానండి. నేను తీసుకున్న సోప్ బేస్ వెయిట్ వచ్చి 300 గ్రామ్స్ వరకు ఉంది. ఈ సోప్ బేస్ని మీకు చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. దీన్ని అంతటిని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. సోప్ బేస్ని డైరెక్ట్గా గిన్నెలో వేసి స్టవ్ మీద పెట్టకూడదు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అట్లా ఒక గిన్నెలో నీళ్ళు పోసుకుని ఆ నీళ్ళల్లో మనం సోప్ బేస్ వేసుకుని గిన్నె పెట్టుకోవాలి. దీన్ని డబుల్ బాయిలర్ పద్ధతి అంటారు. క్యూబ్స్గా కనిపిస్తున్న సోప్ మొత్తం మనకు కరిగిపోయి జెల్లాగా అయిపోతుంది. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి మనం, అప్పుడు త్వరగా కరిగిపోతుంది. అది అలా కరుగుతున్న టైంలో మనం పిండి కలుపుకోవాలి. బాదం పాలు తీసుకున్నాం కదా, బియ్యం పిండి పెసరపిండి రెండు సమానంగా తీసుకుని మనం తీసుకున్న బాదం పాలు వేసుకుని కలిపేసుకోవాలి. స్పూన్ ఫుల్గా తీసుకున్నాను బియ్యం పిండి పెసరపిండి కూడా. సోప్ బేస్ కరిగిన తర్వాత జల్లా ఉంటుంది కదా, మనం పొడిగా వేసామనుకోండి సరిగ్గా కలవదు సోప్లో. అందుకని ఇలా పాలల్లో కానీ వాటర్లో కానీ మిక్స్ చేసుకుని కలుపుకోవాలి. అది ఇప్పుడు పక్కన పెట్టేసుకుని డ్రై బాదం కూడా చూపించాను కదా, నేను పౌడర్ చేశాను. డ్రై బాదం, బియ్యం పిండి, పెసరపిండి మూడు సమానంగా తీసుకోవాలి. నేను చూపిస్తున్నట్లుగా రోజ్ వాటర్తో కానీ మినరల్ వాటర్తో కానీ కలుపుకొని చక్కగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ సోప్ బేస్ కంప్లీట్ కరిగిపోయింది చూడండి. డ్రై బాదం మిక్స్ కూడా కలుపుకున్నాను కదా, దాన్ని కలుపుకోవడానికి సపరేట్ కొంచెం తీసుకుంటున్నాను నేను. ఇది పక్కన పెట్టుకుని మనం కలిపెట్టుకున్న మిక్స్ని కలిపేసుకోవాలి. సోప్ బేస్ మొత్తం జస్ట్ కరిగిపోవాలి, ఉడకకూడదు అనమాట. నేను 2 సోపులు సరిపడా సోప్ బేస్ తీసుకుని పక్కన పెట్టుకుని మిగతా దానిలో నేను ముందు బాదం పాలు వేసి కలిపి పెట్టుకుని పేస్ట్ వేసేసుకుని కలుపుకున్నాను. వేసుకున్న పేస్టు సోప్ బేస్లో బాగా కలిసిపోవాలి. కలిసిపోయేదాకా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి గిన్నె. ఇప్పుడు సపరేట్గా తీసుకున్నాను కదా, ఆ బౌల్ కూడా పెట్టుకుని ఇందులో కూడా డ్రై బాదం వేసి కలుపుకున్నాను కదా, ఆ పేస్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఇది కూడా పూర్తిగా సోప్ బేస్ కలిసిపోయిన తర్వాత కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. బాదం వద్దు అనుకుంటే కనుక బాదం ప్లేస్లో శనగపిండి అని వాడుకోవచ్చు. ఇప్పుడు రెండు మిక్స్లు కలుపుకోవడం అయిపోయింది. రెండు గిన్నెలు పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి vitamin E capsules వేసుకోవాలి. మంచి వాసన కోసం lavender essence వేసుకుంటున్నాను నేను. నా దగ్గర అది ఉంది కాబట్టి అది వేసుకుంటున్నాను. తక్కువ సోప్ బేస్ తీసుకున్న దానిలోకి ఒక క్యాప్సూల్ వేసాను, ఎక్కువ ఉన్న దానిలోకి 3 క్యాప్సూల్స్ వేసుకున్నాను. ఇప్పుడు lavender essence కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. సోప్ అనగానే మనకి మంచి స్మెల్ వస్తే బాగుంటుంది అనుకుంటాం కదా, ఇది స్మెల్ కోసమేనండి. ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఈ సోప్ వాడటం వల్ల చర్మం పొడిబారటం తగ్గడమే కాదండి, మంచి కలర్ కూడా వస్తాము. పెసలు బియ్యం కలిపి పిండి పట్టించి నలుగు పెట్టుకోవడం అనేది పాతకాలం నుంచి ఉందండి, అందరికీ తెలిసిందే. ఇప్పుడున్న బిజీ లైఫ్లో నలుగు పెట్టుకుని స్నానం చేసి బయటికి వెళ్ళటం అనేది కష్టం. ఇలాంటి సోప్స్ తయారు చేసుకోవడం వల్ల కొంచెం టైం కలిసి వస్తుందని అనుకుంటున్నాను నేను. ఇప్పుడు ఈ లిక్విడ్ని ఇలాంటి సిలికాన్ మౌల్డ్లో పోసుకొని పక్కన పెట్టుకోవాలి.
కంప్లీట్గా ఆరిపోయేంత వరకు కదిలించకూడదు. అలాంటి ప్లేస్లో పెట్టుకుని పోసుకోవాలి ముందే. చూడండి, లిక్విడ్ అలా పోయంగానే సోప్ రెడీ అయిపోయినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు నేను పోసేది డ్రై బాదం వేసాను కదా, అది పోసుకుంటున్నాను సపరేట్గా తెలియడానికి. రెండు సోపులు ఒకే కలర్లో ఉంటాయండి, తేడా ఏమి ఉండదు. ఏ పద్ధతిలో అయినా చేసుకోవచ్చని ఇలా రెండు రకాలు చూపించాను మీకు. బౌల్లో వేయగా ఎక్స్ట్రా మిగిలిందండి నాకు లిక్విడ్. ఇంకా మన దగ్గర ఉండే ఏదైనా ప్లాస్టిక్ బాక్స్ కానీ గిన్నె కానీ ఏదైనా పర్లేదు, అందులో కొంచెం కొబ్బరి నూనె వేసుకుని రాసుకుని బాగా ఆ మిక్స్ వేసుకోవాలి. అంటుకోకుండా వచ్చేస్తుంది అనమాట. అప్పుడు ఇలా వేసుకుని ఒక 4 అవర్స్ పాటు పక్కన పెట్టేసుకోవాలి, కదపకూడదు. తడేమి లేకుండా చూసుకుని పోసుకోవాలి, తడి తగలకూడదు. సోప్ మౌళ్ళు కూడా తడేమి లేకుండా పొడిగా ఉండేలా చూసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా సింపుల్గా చేసుకునే హెర్బల్ సోప్ రెడీ అయిపోయింది. ఒక 4 అవర్స్ తర్వాత చూపిస్తాను మీకు. ఇప్పుడు నేను కంప్లీట్గా ఆరిపోయింది. సోప్ మౌల్ని మనం ఏమీ కదిలించక్కర్లేదు. చూస్తున్నారు కదా, మనం అలా తీస్తుంటే చాలు ఈజీగా లేచి వచ్చేస్తాయి సోప్స్. ఎలాంటి కెమికల్స్ కానీ కలర్స్ కానీ వాడినటువంటి హెర్బల్ సోప్ రెడీ అయిపోయింది. ఒక్క soap base ఉంటే చాలండి, ఇంట్లో మనకి చాలా రకాల సోప్స్ తయారు చేసుకోవచ్చు మనం ఇంట్లోనే. వింటర్ సీజన్ కాబట్టి నేను ఇప్పుడు సోప్ తయారు చేసి చూపించాను మీకు. ముందు ముందు రకరకాల సోప్స్ తయారు చేస్తాను, ఎందుకంటే నాకు కూడా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారండి, వాళ్ళు కూడా బాగుండాలని చెప్పేసి అనుకుంటాను కదా. ముఖ్యంగా ఈ సోప్స్ తయారు చేయడానికి కారణం నేను మా పిల్లలే, వాళ్ళ కోసం ఈ సోప్స్ తయారు చేయడం నేర్చుకున్నాను. ఈ సోప్స్ వాడటం వల్ల కలర్ ఒకటే కాదండి, బ్లాక్ హెడ్స్ ఉంటాయి కదా, అవి కూడా తగ్గిపోతాయి. చిన్నపిల్లలకి ఫేషియల్ చేయించకూడదు అంటారు, అలాంటి వాళ్ళకి ఈ సోప్స్ చాలా బాగా ఉపయోగపడతాయి. సున్నిపిండి వాడటం వల్ల మనకి స్కిన్ మీద ఉండే చిన్న చిన్న వెంట్రుకలన్నీ ఊడిపోతాయి. వెంట్రుకలు ఊడేలాగా నలుగు పెట్టాలంటే కొంచెం గట్టిగానే మర్దన చేయాలి. అలాంటప్పుడు పిల్లలు కూడా కొంచెం ఇబ్బంది పడతారు. ఈ సోప్స్ వాడటం వల్ల పిల్లలు కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. వేరే వాళ్ళు నలుగుపెట్టే పని లేకుండా డైరెక్ట్గా వాళ్ళే ఈ సోప్స్తోనే స్నానం చేస్తే నలుగుపెట్టుకు స్నానం చేసిన ఫీలింగ్ వస్తుంది. వింటర్లో నేను తయారు చేసిన సోప్స్ అయితే చూపించాను మీకు. వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే కనుక మీరు కూడా సోప్ తయారు చేసుకుని వాడి ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. దీనికి ఏజ్తో సంబంధం లేదండి, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ వాడుకోదగిన సోప్ ఇది. కొంతమంది అసలు సోప్స్ వాడని వాళ్ళు ఉంటారు, అచ్చంగా నలుగుపిండే వాడతారు. అలాంటి వాళ్ళు కూడా ఇలాంటి సోప్స్ తయారు చేసుకుని వాడుకోవచ్చు. వింటర్ సీజన్ కాబట్టి ఈ సోప్ తయారు చేశాను నేను. ఏ సీజన్లో ఏ సోప్ అయితే బాగుంటుందో దాన్ని బట్టి కూడా తయారు చేసుకుని వాడుకోవచ్చు. ఫ్రూట్స్ కావాలంటే ఫ్రూట్స్ వాడుకోవచ్చు, వెజిటబుల్స్ కావాలంటే వెజిటబుల్స్ వేసుకోవచ్చు. అందరూ తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.